itti mudduladi బాలుడేడవాడు వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. itti mudduladi బాలుడేడవాడు వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. గామిడై పారి తెంచి కాగడి వెన్నెలలోన చేమ పువ్వు కడియాల చేయి పెట్టి. గామిడై పారి తెంచి కాగడి వెన్నెలలోన చేమ పువ్వు కడియాల చేయి పెట్టి. చీమ కుట్టెన నీతన చెక్కిట కన్నీరు జార, చీమ కుట్టెన నీతన చెక్కిట కన్నీరు జార, వేమరువా పోవు వాని వెడ్డు వెట్టరే. చీమ కుట్టెన నీతన చెక్కిట కన్నీరు జార, వేమరువా పోవు వాని వెడ్డు వెట్టరే. itti mudduladi బాలుడేడవాడు వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. ముచ్చువలే వచ్చి తన ముంగ మురువుల చేయి తచ్చడి పెరుగులోన తగబెట్టి. ముచ్చువలే వచ్చి తన ముంగ మురువుల చేయి తచ్చడి పెరుగులోన తగబెట్టి. నొచ్చెనని చేయి తీసి నోరనెల్ల జొల్లుగార, నొచ్చెనని చేయి తీసి నోరనెల్ల జొల్లుగార, వచ్చెలివా పోవు వాని నూరడించరే. నొచ్చెనని చేయి తీసి నోరనెల్ల జొల్లుగార, వచ్చెలివా పోవు వాని నూరడించరే. itti mudduladi బాలుడేడవాడు వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. ఎప్పుడు వచ్చెనో మా ఇల్లు జొచ్చి పెట్టెలోని చెప్పరాని ఉంగరాల చేయి పెట్టి. ఎప్పుడు వచ్చెనో మా ఇల్లు చొచ్చి పెట్టెలోని చెప్పరాని ఉంగరాల చేయి పెట్టి.
అప్పడైన వెంకటాద్రి అసవాలకుడు గాన, అప్పడైన వెంకటాద్రి అసవాలకుడు గాన, తప్పకుండా పెట్టివాని తలకెత్తరే. అప్పడైన వెంకటాద్రి అసవాలకుడు గాన, తప్పకుండా పెట్టివాని తలకెత్తరే. itti mudduladi బాలుడేడవాడు వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు ఓయరే. itti mudduladi బాలుడేడవాడు వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు ఓయరే. వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు ఓయరే. వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు ఓయరే.
ఈ పాట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని పాటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. జై శ్రీరామ్.